కలర్స్ కూడా టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి రిచ్ బ్లౌజ్. ప్రైస్ మాత్రం only four seventy nine rupees, challenging price. Sari కూడా ఓపెన్ చేస్తా. డోలాలో చాలా డిజైన్ చెప్పినా కదా, ప్రైస్ మాత్రం ఓన్లీ నాలుగు వందల ఎనిమిది రూపాయలు. సిరోస్కి స్టోన్ ప్లస్ మీకు silver work, four sixty four rupees. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మొత్తం శారీలో వీవింగ్ బోటా, కింద బార్డర్ కూడా చూడొచ్చు, చాలా డిఫరెంట్ బార్డర్ ఉంది. ప్రైస్ మాత్రం only four ninety nine rupees. Total శారీలో మీకు మీనాకారి వీవింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది, only five twenty five rupees. Pure georgette Madurai పట్టు ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, only five seventy nine rupees. Digital softy పైన వర్క్ బ్లౌజ్, క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only seven thirty nine rupees. ఇలాంటి డిజిటల్ ప్రింట్ విత్ మీకు బార్డర్, పట్టు బార్డర్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only seven seventy eight rupees. మొత్తం శారీ టోటలీ ప్యూర్ పట్టు లెక్క ఉంటుంది శారీ కూడా. ఈ కాంట్రాస్ట్లో బ్లౌజ్ పదమూడు వందల నలభై ఒకటి. Hi friends, welcome to Mariyam Textile. మా shop address Madina circle near high court road, Hyderabad. మన షాప్కి రావాలంటే మదీనా సర్కిల్, మదీనా సర్కిల్ నుంచి మీరు రైట్ తీసుకుంటే షాదాబ్ హోటల్, షాదాబ్ హోటల్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే రైట్ సైడ్లో భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. భారత్ పెట్రోల్ పంప్ నుంచి కొద్దిగా ముందుకు వచ్చి లెఫ్ట్ సైడ్ చూస్తే మరియం టెక్స్టైల్ మార్కెట్ సప్లయర్ అని పెద్ద బోర్డు ఉంది. మన షాప్ వచ్చేసి జీ ప్లస్ ఫోర్ షాప్ ఉంది. Pure wholesale shop. Prices అంటే మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంటుంది. న్యూ న్యూ కలెక్షన్ ఉంటుంది, ఎప్పుడైనా అప్డేట్ కలెక్షన్ ఉంటుంది. మరియం టెక్స్టైల్ అంటే మీకు వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఐటమ్స్ స్టార్ట్ ఉంది. వెరైటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ వీడియోలో అంటే స్పెషల్ వెరైటీ తీసుకొచ్చినాం, హైలైట్ వీడియో తీసుకొచ్చిన. ప్రైజెస్ కానీ వెరైటీ కానీ సూపర్ బిగ్గెస్ట్ ఆఫర్ తీసుకొచ్చిన రేట్లో మంచి సూపర్ వెరైటీతో వచ్చిన ఈసారి కూడా మీరు కంపల్సరీ విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. మన దగ్గర మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే ఎక్కడైనా కొరియర్ పంపుతా. వెరైటీ మార్కెట్ నుంచి డిఫరెంట్ ఉంటుంది. మొత్తం నేను మార్కెట్ సప్లయర్. మీకు ఎంత బల్క్లో కావాలా వెరైటీ ఉంటుంది మన దగ్గర. మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు డైలీ వేర్, ఫ్యాన్సీ, బనారస్ పట్టు, ప్యూర్ పట్టు ఆల్ రకాలు ఉంటుంది. మీరు కంపల్సరీ విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఈ సారీగా అంటే ఈ వీడియోలో స్పెషల్ వెరైటీ తీసుకొచ్చిన పట్టులో హైలైట్ ఐటమ్ ఉంది. ఈ ఈసారి చెప్తున్నా కదా మీకు బిగ్గెస్ట్ ఆఫర్ తీసుకొచ్చిన, ప్రైజెస్ మాత్రం చాలా తక్కువకి. ఇలాంటి బనారసి ఐటమ్ ఉంటుంది, పట్టు టైప్ ఐటమ్, సూపర్ వెరైటీ ఉంటుంది. దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ ఉంటుంది, హైలైట్ ఐటమ్ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. ఇలాంటి పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళుకి లైన్స్, బిగ్ బార్డర్ ఉంటుంది, టోటల్లీ లైన్స్, చాలా హైలైట్ ఐటమ్స్ ఉంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. ఇలాంటి మీకు రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో colours totally dark colour matching ఉంటుంది.
కలర్స్ కూడా మంచి బ్రైట్నెస్ కలర్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, challenging price, only triple one rupees. నూట పదకొండు రూపాయలకి పట్టు చీర వస్తున్నాం. మీరు కంపల్సరీ విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా ఐటమ్ది. నెక్స్ట్ వెరైటీ డోలా, డోలా ఫాయిల్ ఐటమ్, కొత్త డిజైన్ వచ్చింది. డోలాలో అంటే మన దగ్గర చాలా రకాలు ఉంది. డోలా ఇది స్టార్టింగ్ రేంజ్ ఉంది మన దగ్గర. డోలాలో కనీసం ఫిఫ్టీ ఫైవ్ ఐటమ్స్ ఉంది. మీరు కంపల్సరీ విజిట్ చేయండి, బెనిఫిట్ తీసుకోవాలా మీరు. ఇలాంటి ప్రైజెస్లో సూపర్ ప్రైస్లో తక్కువ ఐటమ్ తీసుకొచ్చిన ఈసారి కూడా కొత్త కలెక్షన్ ఉంది డోలాలో. ఇది పళ్ళు, టోటలీ ఫాయిల్ డిజైన్ ఉంటుంది. డోలా పైన మీనా బూటీస్ ఉంది, బాందిని మీనా బూటీ ఉంటుంది. డిజైన్ సూపర్ డిజైన్ ఉంది. కలర్స్ కూడా అట్లానే డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్, దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్. డిజైన్స్ మాత్రం చాలా ఉంది. టోటలీ కొత్త అప్డేట్ కలర్స్ ఉంటుంది. డిజైన్స్ కూడా టోటలీ అప్డేట్ డిజైన్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only two seventy seven rupees. ఇలాంటి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంది. ఇలాంటి కంపల్సరీ మీరు విజిట్ చేయండి, వెరైటీ మాత్రం చాలా ఉంటుంది. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినా అంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేసి విజిట్ చేయి. మీ బిజినెస్లో బాగా సపోర్ట్ చేస్తాను కస్టమర్లకి. ఇలాంటి next item pure chiffon brasso, ఇది కూడా హైలైట్ ఉంది. ఇందులో కూడా మీకు కనీసం ఫిఫ్టీ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇలాంటి కాంట్రాస్ట్లో బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు, ప్యూర్ షిఫాన్ బ్రాసో. ఇది పళ్ళు, కింద మీకు కాంట్రాస్ట్లో బార్డర్ ఉంటుంది. టోటలీ మీకు ఇలాంటి కాంట్రాస్ట్ ఫ్లవర్స్. దీంట్లో టోటలీ అప్డేట్ కొత్త డిజైన్స్ వచ్చింది. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉంటుంది. ఇది బ్లౌజు. ఇందులో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంది. ఇలాంటి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only three twenty seven rupees, మూడు వందల ఇరవై ఏడు రూపాయలు. ఇలాంటి four colour matching. Next variety అలానే డార్క్ సూపర్ కలర్ మ్యాచింగ్తో ఇలాంటి silver weaving item, big border gap ఉంటుంది. న్యూ కలెక్షన్ వచ్చింది, మంచి డిజైన్స్ ఉంది. దీంట్లో కూడా ప్యూర్ పీసీ మాస్ పైన ఉంటుంది ఐటమ్, హైలైట్ ఐటమ్ ఉంది, బాగా మంచి సెల్లింగ్ ఉంది. ఇలాంటి ఐటమ్స్ మీరు తీసుకోపోతే మీ బిజినెస్ కూడా సక్సెస్గా ఉంటుంది. ఇది పళ్ళు, కింద మీకు టోటలీ వీవింగ్ ఉంటుంది, సిల్వర్ పైన కూడా వీవింగ్ బార్డర్ ఉంటుంది. డార్క్ కలర్ మ్యాచింగ్, క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉంది. ఇది బ్లౌజ్, దీంట్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా టోటల్ ఇలాంటి డార్క్ కలర్స్ ఉంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇట్లా ఎయిట్ కలర్ మ్యాచింగ్. దీని ప్రైస్ ఉంది three fifty one rupees only, మూడు వందల యాభై ఒకటి. ఇలాంటి సూపర్ రకాల సూపర్ వెరైటీ ఉంది. నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు ప్యూర్ సాటిన్లో ఇలాంటి multi colour leaf design highlight item ఉంది. బాక్స్తో సహా ఐటమ్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్గా ఉంటుంది. Totally zari lines, satin lines ఉంటుంది ఐటెంలో.
మంచి ఐటమ్ ఉంది, కొత్త వెరైటీ వచ్చింది చూడొచ్చు మీరు. ఎయిట్ కలర్ మ్యాచింగ్ క్యాట్లాగ్ ఉంటుంది, టోటలీ బ్రాండ్ క్యాట్లాగ్స్ ఉంటుంది. ఇది పళ్ళు, ఈ మొత్తం శారీ డిజైన్. శారీలో మీకు సాటిన్ అండ్ జరీ లైన్స్ ఉంటుంది. ఇలాంటి ఎయిట్ కలర్ మ్యాచింగ్లో మీకు సూపర్ ఐటమ్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, బాక్స్ వెరైటీ ఉంటుంది. మంచి ఇలాంటి బాక్స్తో ప్యాకింగ్తో సహా ఉంటుంది. బాక్స్ ప్యాకింగ్ ఇలా మంచి మంచి కలర్స్, దీంట్లో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా టోటలీ న్యూ కలర్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only three sixty five rupees, only three sixty five rupees. Next variety పట్టులో బాక్స్ ప్యాకింగ్, సూపర్ వెరైటీ. ఇలాంటి సూట్ కేస్ బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. ఇది కూడా మీకు చాలా తక్కువ ప్రైస్కి. ఈసారి అంటే బెనిఫిట్ వీడియో ఉంది. టోటలీ వీడియో మీరు ఎండ్ వరకు చూడొచ్చు. మంచి మంచి మీకు కలెక్షన్ ఉంది. టోటలీ పట్టులో చాలా రకాలు ఉంది, డోలా, డిజిటల్ చాలా వెరైటీ ఉంది. ఇలాంటి టోటలీ మీకు గోల్డెన్ వీవింగ్ ఉంటుంది. సూపర్ అండ్ హైలైట్ ఐటమ్ ఉంది, బాగా సేలింగ్ ఐటమ్ ఉంది మన దగ్గర. ఇది ఇది పళ్ళు, ఇలాంటి కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో ఇలాంటి వీవింగ్ బూటీ డిజైన్ హైలైట్ ఐటమ్ ఉంది. కలర్స్ కూడా టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి rich blouse, brocade rich blouse. ఇందులో కలర్స్ ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only four seventy nine rupees, challenging price. Mariyam textile అంటే టోటలీ మార్కెట్ సప్లయర్. మన దగ్గర మార్కెట్ నుంచి ప్రైసెస్ చాలా తక్కువ ఉంటుంది. ఇలాంటి క్యాట్లాగ్తో సహా ఉంటుంది. సిక్స్ పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది విత్ బ్యాగ్ ప్యాకింగ్లో. నెక్స్ట్ వెరైటీ డోలా గ్యాప్ బార్డర్. డోలాలో కూడా సూపర్ వెరైటీ తీసుకొచ్చినాం. ఇలాంటి పాష్ ప్యాకింగ్లో హైలైట్ ఐటమ్ ఉంటుంది. బట్ట కూడా చాలా సూపర్గా ఉంటుంది. వెరైటీ కూడా న్యూ వెరైటీ, సూపర్ వెరైటీ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. డోలాలో చాలా డిజైన్ చెప్పినా కదా, ఓన్లీ ఓన్లీ శాంపల్స్ ఇది. మీరు విజిట్ చేయలేకుంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఇది పళ్ళు, కింద గ్యాప్ బార్డర్లో జెకార్డ్ డిజైన్ ఇచ్చినారు. టోటలీ ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్, ఫ్లవర్ డిజైన్, బట్ట కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ ఉంటుంది. కలర్స్ కూడా టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ నాలుగు వందల ఎనిమిది రూపాయలు, ఫోర్ not eight rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా మంచి బ్రైట్నెస్ కలర్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ వర్క్లో సిరోస్కి స్టోన్ ప్లస్ మీకు సిల్వర్ వర్క్ హైలైట్ ఐటమ్ ఉంది. టోటలీ చాలా సూపర్ వెరైటీ, కొత్త ప్యూర్ షిమ్మర్ పైన ఉంది. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలాంటి ఫ్యాన్సీ టజల్స్, టూ సైడ్ మీకు సిరోస్కి స్టోన్ ఉంటుంది విత్ సిల్వర్ వర్క్తో సహా ఉంటుంది శారీ. ఇలాంటి మంచి షిమ్మర్ షైనింగ్ కూడా చూడవచ్చు మీరు, చాలా షైనింగ్ ఉంటుంది శారీలో. ఇది బ్లౌజ్.
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది, డిజైన్స్ కూడా చాలా ఉంది ఇందులో. ఇలాంటి కలర్ మ్యాచింగ్, ప్రైస్ కూడా చాలా తక్కువ, only four sixty four rupees. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Totally dark colour, six colour matching ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ హ్యాండ్లూమ్లో డిజిటల్ ప్రింట్. ఇది కూడా చాలా హైలైట్ ఐటమ్ ఉంది, బాగా ట్రెండ్ ఉంది. డిజైన్ కూడా మీకు టోటలీ కొత్త అప్డేట్ డిజైన్. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. ఇలాంటి టోటలీ శారీలో ఇది పళ్ళులో వీవింగ్, ఈ టోటల్ వీవింగ్ బూటా, మొత్తం శారీలో వీవింగ్ బూటా. కింద బార్డర్ కూడా చూడొచ్చు, చాలా డిఫరెంట్ బార్డర్ ఉంది. మొత్తం శారీ డిజైన్. ఇది బ్లౌజ్, ఇలాంటి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది వీవింగ్ది. మొత్తం శారీలో బూటీ ఉంటుంది వీవింగ్ది. దీంట్లో కలర్స్ అండ్ డిజైన్ చాలా ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only four ninety nine rupees. Challenging price ఉంది. ఈ ప్రైస్లో ఎక్కడ దొరకదు, only for Mariyam textile. Totally new update design ఉంది. చాలా సూపర్ ఆఫర్ ఉంది. ప్రైసెస్ చాలా తక్కువ ఉంది. కంపల్సరీ మీరు విజిట్ చేయండి, బెనిఫిట్ తీసుకోవాలా. నెక్స్ట్ వెరైటీ పట్టు. పట్టు అంటే మీనాకారి పట్టు, ప్లాస్టిక్ బాక్స్లో సూపర్ వెరైటీ ఉంది. వీడియో అంటే లాభం వీడియో ఉంది, మీరు కంపల్సరీ విజిట్ చేయండి, బెనిఫిట్ తీసుకోవాలా. ఇలాంటి టోటలీ మీనా పట్టు ఫోర్ పీసెస్ సెట్ ఉంటుంది. టోటల్ శారీలో మీకు మీనాకారి వీవింగ్ ఉంటుంది. మంచి హైలైట్ ఐటమ్ ఉంది. దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉంది. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, చిన్న సెట్ కొంబో ఉంటుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. మొత్తం శారీలో మీకు ప్యూర్ మీనా వివింగ్ ఉంటుంది. క్వాలిటీ కూడా బాగా సాఫ్ట్గా ఉంటుంది. కొత్త డిజైన్ చాలా వచ్చింది ఇందులో కూడా. మీకు ప్లాస్టిక్ బాక్స్తో సహా ఉంటుంది ఐటమ్. ఇది బ్లౌజు. దీంట్లో కలర్స్ చూపిస్తా మీకు, ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది, only five twenty five rupees. ఐదు వందల ఇరవై ఐదు రూపాయల్లో మీనా పట్టు. దీంట్లో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది మన దగ్గర. మీరు కంపల్సరీ విజిట్ చేయలేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Minimum billing five thousand, five thousand bill చేస్తే ఎక్కడైనా కొరియర్ పంపుతా. నెక్స్ట్ వెరైటీ మధురై పట్టు, ప్యూర్ జార్జెట్ మధురై పట్టు ఉంది. బాగా ట్రెండ్లో ఉంది మధురై పట్టు అంటే. దీంట్లో కూడా మీకు డిజైన్స్ చాలా ఉంది. డిజైన్స్ అంటే టోటలీ అప్డేట్, కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటుంది ఇందులో. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో మీకు వీవింగ్ బూటీ, కింద బిగ్ బార్డర్ ఉంటుంది. చాలా సూపర్ హిట్ డిజైన్స్ ఉంది దీంట్లో. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంది. ఇది బ్లౌజ్, రిచ్ బ్లౌజ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూపిస్తాను మీకు. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, only five seventy nine rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Next Banaras item. Banaras item అంటే మన దగ్గర బనారస్లో మీకు ఆఫర్ కూడా ఉంది. సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఏదైనా ఐటమ్ ఉంటే రెండు మూడు పీస్ తీసుకోవచ్చు. రెండు మూడు పీస్ అంటే సిక్స్ కలర్స్ ఉంది. మీకు టూ నచ్చింది అంటే తీసుకోవచ్చు, కానీ five to ten thousand bill చేయాలా. నెక్స్ట్ వెరైటీ బనారస్లోనే సూపర్ ఐటమ్ తీసుకొచ్చిన ఇలాంటి కాంట్రాస్ట్ పళ్ళులో ఫ్యాన్సీ పట్టు స్టైల్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది, రిచ్ పళ్ళు.
ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్, మొత్తం శారీ డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఇలాంటి డిజైన్స్ కూడా ఉంది. ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only six twenty one rupees. Colours ఉంటుంది, డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది ఇందులో. Only six twenty one rupees. Next softy, softy మీద డిజిటల్ బ్లౌజ్ సూపర్ ఐటమ్ ఉంది. ఇలాంటి డిజిటల్ సాఫ్టీ పైన వర్క్ బ్లౌజ్ న్యూ వెరైటీ ఉంది. డిజైన్ కూడా చాలా హైలైట్ డిజైన్ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. ఇలాంటి రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్టీ అంటే బాగా ట్రెండ్లో ఉంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్, ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్, మొత్తం శారీ డిజైన్. దీనికి మీకు ఇలాంటి వర్క్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ కూడా టోటల్లీ మీకు హెవీ వర్క్ బ్లౌజ్, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది, బాగా ట్రెండ్లో ఉంది. సాఫ్ట్ అంటే ఇలాంటి back and front full work ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటుంది. ఇట్లా సిక్స్ కలర్ సెట్ ఉంటుంది, క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only seven thirty nine rupees. ఇలాంటి సిక్స్ కలర్స్ కోంబో ఉంటుంది. Next variety Burberry. Burberry అంటే అందరికీ తెలుసు, బర్బరీ చాలా సూపర్ ఐటమ్ ఉంది, బాగా ట్రెండ్లో ఉంది. టోటలీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలాంటి డిజిటల్ ప్రింట్ విత్ మీకు బార్డర్, పట్టు బార్డర్ ఉంటుంది. ఇలాంటి రిచ్ పళ్ళు, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్, మొత్తం శారీలో డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఈ మధ్యలో టోటల్ మీకు వీవింగ్ ఉంది, ప్యూర్ వీవింగ్ జరీ ఉంటుంది. ప్రింట్ మాత్రం టోటలీ డిజిటల్ డిజైన్ ఉంటుంది. టూ సైడ్ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ విత్ జకార్డ్ విత్. ఇది బ్లౌజు, ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ప్రైస్ మాత్రం only seven seventy eight rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అండ్ డిజైన్ కూడా మంచి మంచి డిజైన్స్ ఉంటుంది. ఇలాంటి కోంబో సెట్ ఉంటుంది మీకు. ప్రైస్ మాత్రం only seven seventy eight rupees. Next item pure సిల్క్లో మంచి సూపర్ ఐటమ్ ఉంది, హైలైట్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. బనారస్ వెరైటీ ఉంది, హైలైట్ ఐటమ్ ఉంది, బాగా ట్రెండ్లో ఉంది ఇది ఐటమ్ కూడా. రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్, టూ సైడ్ బార్డర్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది టోటలీ ప్యూర్ వీవింగ్, ఇలాంటి ప్యూర్ వీవింగ్ ఉంటుంది. మొత్తం శారీ టోటలీ ప్యూర్ పట్టులగా ఉంటుంది శారీ కూడా. ఈ కాంట్రాస్ట్లో బ్లౌజ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం పదమూడు వందల నలభై ఒకటి, థర్టీన్ ఫార్టీ వన్ రూపీస్ పడుతుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ మనది స్పెషల్ సెక్షన్ జన్కార్. జన్కార్ అంటే బాగా కస్టమర్ వెయిటింగ్లో ఉంటుంది. జన్కార్లో కూడా కొత్త డిజైన్ వచ్చింది, కొన్ని డిజైన్స్ అక్కడ కూడా చూపిస్తాం మీకు. సో ఈ సెక్షన్ స్పెషల్ మనది జన్కార్ సెక్షన్, చాలా కొత్త డిజైన్స్ వచ్చింది, అప్డేట్ టోటలీ డిజైన్. ఇక్కడ కూడా కొన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. చాలా కొత్త కొత్త డిజైన్ వచ్చింది జన్కార్లో. జన్కార్ అంటే only two seventy five rupees, six thirty cutting ఉంటుంది.
ప్యూర్ వెయిట్లెస్ క్వాలిటీ ఉంటుంది. జన్కార్ అంటే చాలా కస్టమర్ వెయిటింగ్లో ఉంటుంది మన దగ్గర. శారీ కూడా ఓపెన్ చేస్తా, మంచి డిజైన్ వచ్చింది జన్కార్లో. ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్, ఫ్లవర్ డిజైన్, మంచి డిజైన్స్ ఉంది. చాలా డిజైన్ వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్ ఫ్లవర్, కొత్త న్యూ అప్డేట్ డిజైన్ అయింది. ఇది బ్లౌజు. దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్, లాంటి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా కొత్తగా మంచి డిజైన్ వచ్చింది. డార్క్ కలర్ మీద వైట్ ఫ్లవర్ డిజైన్. ఇది కూడా హైలైట్ డిజైన్ ఉంది, చూడొచ్చు మీరు. మంచి డిజైన్, మంచి ప్రింట్ ఉంటుంది జన్కార్ అంటే. ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్. శారీలో టోటలీ వైట్ ఫ్లవర్స్ ఉంటుంది. మంచి మంచి ఫ్లవర్స్ డిజైన్స్, చాలా సూపర్ కలర్స్ ఉంటుంది దీంట్లో. ఇది బ్లౌజు. ఇందులో మీకు ఇలాంటి four colour matching, four colour matching కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్. దీంట్లో కొత్త డిజైన్ చాలా అప్డేట్ అయింది. ఇలాంటి బ్యాక్ సైడ్ చూడ మీరు, చాలా డిజైన్స్ వచ్చింది. కంపల్సరీ మీరు విజిట్ చేయండి, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో షిఫాన్ ఉంది, వన్ సిక్స్టీ ఫైవ్లో మార్బల్ ఉంది. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.